శీర్షిక: ఆపరేషన్ క్రాంతి. రచన: కొత్త ప్రియాంక. చదువుతుంది ప్రియదర్శిని. స్టేడియం మొత్తం గుండెలు బరువెక్కే నిశ్శబ్దంతో నిండిపోయింది. అందరి చూపులు ఒకే చోట ఖాళీగా ఉన్న ఆ కుర్చీపై నిలిచాయి. ఆ కుర్చీలో ఎవరు కూర్చుంటారు? ఆ మహిళ ఎవరు? మామూలు విద్యార్థిలా కనిపిస్తూ అందరిలో ఒకరిగా ఉంటూ అసాధ్యమైన ఆపరేషన్ను సాధ్యం చేసిన ఆ సాహసి ఎవరు? ప్రశ్నలతో కళ్ళు తడమటం మొదలైన ఆ సమయంలో స్టేజ్పై కూర్చున్న పోలీస్ అధికారులు, ప్రముఖుల మధ్య ఒక ఎస్ఐ లేచి మైక్లో గంభీరంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఆపరేషన్ క్రాంతి ఈ పేరు వినగానే ఒక సామాన్య మహిళ ధైర్యం, తెగువ మీ మనసులో మెదలాలి. ఈ ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేసి వందలాది యువతను మాదక ద్రవ్యాల మాయలో నుంచి కాపాడిన ఆమె ఎవరో మీరు తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు కదా. ఆమె మరెవరో కాదు, మీ మధ్యలో, మీ కాలేజ్లో, మీ స్నేహితుల్లో ఒకరిగా ఉంటూ తన హృదయంలోని బాధను అణిచిపెట్టుకొని మగవాళ్లకు సైతం సాధ్యం కాని ఈ సాహసాన్ని సాధించిన అమూల్య అని చెప్పగానే ఒక్కసారిగా స్టేడియం దద్దరిల్లింది. విద్యార్థులందరూ ఆశ్చర్యంతో నిలబడి, అమూల్య, మన అమూల్యనా, ఇంత పెద్ద పని చేసిందా అని గుసగుసలాడుకున్నారు. చప్పట్లతో స్టేడియం మారుమోగిపోయింది. అమూల్యను స్టేజ్ పైకి ఆహ్వానించగానే ఆమె మైక్ పట్టుకుని నమస్కరిస్తూ మాట్లాడటం మొదలుపెట్టింది. సభకు నమస్కారం. నన్ను చూసి మీ అందరికీ ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, నేనే మీతో కలిసి కాలేజీలో చదువుకుంటూ మీలాగే హాయిగా నవ్వుతూ మాట్లాడుతూ ఉండే అమూల్య. కానీ నా జీవితంలో ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం పేరే ఆపరేషన్ క్రాంతి. ఈరోజు మీకు ఆ కథని చెప్పాలనుకుంటున్నాను అని చెబుతున్న అమూల్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమూల్య వణుకుతున్న గొంతుతో, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, కొన్నేళ్ల క్రితం క్రాంతి అనే యువకుడు మాదక ద్రవ్యాల వల్ల తన జీవితాన్ని కోల్పోయాడు. అతను ఎవరో కాదు, నా తమ్ముడు. క్రాంతి నా కళ్ల ముందే అమాయకంగా మాదక ద్రవ్యాలకు బానిసై ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆ రోజు నా హృదయం బద్దలైంది. మా అమ్మా నాన్నల కలలు చిన్నాభిన్నమయ్యాయి. నా తమ్ముడి మరణం మా కుటుంబాన్ని కుదిపేసింది. అతని స్నేహితులు, వారి కుటుంబాలు కూడా ఈ మాదక ద్రవ్యాల వల్ల నాశనమయ్యాయి. ఆ రోజు నేను శపథం చేశాను, ఈ మాదక ద్రవ్యాల మాఫియాను సమూలంగా నాశనం చేయాలని.
అందుకే నేను ఈ కాలేజ్లో చేరాను. పోలీసుల సహకారంతో, కాలేజీ యాజమాన్యం సహాయంతో ఆపరేషన్ క్రాంతిని మొదలుపెట్టాను. ఈ ఆపరేషన్లో ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. మాదక ద్రవ్యాల ముఠాలను నమ్మించడానికి నేను వారిలో ఒకరిగా మారాల్సొచ్చింది. వాటిని రుచి చూడక తప్పలేదు. కానీ నేనొక తెలివైన పథకం వేశాను. ఫార్మా కంపెనీ సహాయంతో మాదక ద్రవ్యాల్లాంటి హానిరహిత పదార్థాలను తయారు చేయించి వాటిని విద్యార్థులకిస్తున్నట్టు నటించాను. ఇలా మాఫియాను మోసం చేస్తూ వారి మూలాలను గుర్తించి ఆధారాలతో సహా వారిని పట్టించాను. నా తమ్ముడు క్రాంతి జీవితం మాదక ద్రవ్యాల వల్ల నాశనమైంది. కానీ అతనొక్కడే కాదు, ఎంతోమంది యువత ఈ మాయలో చిక్కుకొని తమ కుటుంబాలను, తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. నేను ఈ ఆపరేషన్ను నా తమ్ముడికి గుర్తుగా, మా కుటుంబ గౌరవం కోసం చేశాను. ఈ రోజు నేను మీ ముందు నిలబడి చెప్పేది ఒక్కటే, మాదక ద్రవ్యాలు మీ జీవితాన్ని చిదిమేస్తాయి. క్షణికమైన మత్తు కోసం మీ భవిష్యత్తును, మీ కుటుంబాల ఆనందాన్ని పణంగా పెట్టొద్దు. కాలేజ్ జీవితం అంటే ఆనందం, స్నేహం, లక్ష్యాల కోసం కష్టపడటం, ఈ మాదక ద్రవ్యాలకు బానిస కావడం కాదు అని చెప్పిన అమూల్య మాటలు స్టేడియంలో ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకాయి. మళ్లీ అమూల్యనే మాట్లాడుతూ, మీరు బాధ్యతగా ఉండండి. మీ స్నేహితులను కూడా ఈ మాయ నుంచి కాపాడండి. ఈ మాదక ద్రవ్యాలు మీ నరనరాల్లో విషంలా చేరి మిమ్మల్ని నాశనం చేస్తాయి. ఒక్క క్షణం ఆనందం కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అంటూ ఆమె తన ప్రసంగాన్ని ముగించింది. స్టేడియం మొత్తం ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో మారుమోగింది. విద్యార్థులందరూ లేచి నిలబడి, మేము మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళం అని ప్రతిజ్ఞ చేశారు. కాలేజ్ మొత్తం అలా ప్రతిజ్ఞ చేయటంతో అమూల్య తనకి తెలియకుండానే కళ్లల్లో నుండి వచ్చిన కన్నీళ్లను తుడుచుకుంటూ తన తమ్ముడి ఆత్మకు శాంతి దొరికిన భావనతో నమస్కరించింది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.